Mary krupa bai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి. రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి ఇలా ఉంటుంది. కథాంజలిలో వంద కథలు వేయడం జరిగింది. అయితే ఈ కథాంజలిలోని కథల్ని ఒకటొకటిగా పరిచయం చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. ప్రతిరోజు ఒక్కొక్క కథని మీ ముందు ఉంచుతున్నాను. అలాగే ఈరోజు కూడా ఒక కథని మీకు బహుమతిగా ఇవ్వాలని ఆలోచిస్తున్నాను. మరి ఈరోజు నేను మీకు బ్రీఫ్గా చెప్పబోయే కథ పేరు పండు టాకు. కథా శీర్షిక పండు టాకు అనేటువంటి కథ. ఈ కథ తెలుగు విద్యార్థిలో ప్రచురింపబడింది. తెలుగు విద్యార్థి నవంబర్ రెండు వేల పదిలో ప్రచురింపబడింది. సో ఈ ఈ క్రమంలో మీకు ఈ కథను వివరించడం జరుగుతుంది. సో చిన్న నేరేషన్ స్టార్టింగ్లో ఎలా ఉందంటే, చిన్న నేరేషన్. ఉషోదయ వేళ, మార్నింగ్, ఎర్లీ మార్నింగ్, శ్రీపతి అనే అతను తను చక్కగా ప్రశాంతంగా బాల్కనీలో కూర్చుని తన భార్య అందించినటువంటి కాఫీని సిప్ చేస్తూ అలాగా పరిశీలిస్తూ ఉంటాడు రోడ్డు మీద. అతను ఒక ఎంప్లాయ్. సో కాఫీ తాగుతూ ఉంటాడు. చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉషోదయం అనగానే ఆ టైంలోనే తనకి ఇష్టమైన విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. మనం అంటూ ఉంటారు పెద్దలు, ఉదయాన్ని బట్టి రోజుని, బాల్యాన్ని బట్టి జీవితాన్ని అంచనా వేయొచ్చు అని. మార్నింగ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి ఆ రోజంతా ఎలా గడుస్తుందో అది మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఏదో ఒక సింబాలిక్గా అలా అనుకుంటూ ఉంటాం మనం మన సాటిస్ఫాక్షన్ కోసం. సో అలాగే ఒక ప్రశాంత వాతావరణం కదా మార్నింగ్ అనేది. అక్కడ శ్రీ శ్రీపతి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. తనకి ఇష్టమైన ఆలోచనలన్నీ అటువంటి మార్నింగ్ టైంలో కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. తను ఏం ఆలోచిస్తున్నాడు అనేది మనం ఒకసారి చూద్దాం. తను ఏమనుకుంటాడంటే, ఇంకో సంవత్సరంలో నేను రిటైర్ అవ రిటైర్ అవుతాను. అలా రిటైర్ అయిపోయిన తర్వాత తను ఏం చేయాలనుకుంటున్నాడంటే, ఒక సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. తనకు అన్నిటికంటే కూడా సామాజిక సేవ చేయడం అనేది ఇష్టం. దానికోసం ఎప్పుడు చేయాలి అంటే రిటైర్ అవ్వాలి అనేది ఆయన ఉద్దేశం. మరి ఇప్పుడంటే ఆఫీస్కి వెళ్ళడం రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి రిటైర్ అవ్వాలి అనే ఉద్దేశం. ఎలాగో ఒక సంవత్సరం తర్వాత రిటైర్ అవుతున్నాను కాబట్టి నేను తప్పకుండా ఆ తర్వాత సామాజిక సేవ చేయాలి అని అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తూ తను సామాజిక సేవ చేసేటప్పుడు ఈ ధనదాహము, లేకపోతే రకరకాలైనటువంటి వ్యాపకాలు, లేకపోతే ఇంకా ఏదో చేయడం, అలాంటివన్నీ కాకుండా ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ఆ ఆశ్రమం చక్క ఒక బిల్డింగ్ స్ట్రాంగ్గా ఒక బిల్డింగ్ రూపంలో కట్టి దాని నుండి అదొక సెంటర్గా చూసుకుని దాని నుండి సామాజిక సేవ చేస్తూ ఉండాలి. అంటే ఆ ఆశ్రమం నిర్మించుకోవడం, దాని చుట్టూ పచ్చటి చెట్లు ఉండటం, చక్కటి ఫెన్సింగ్ ఉండడం, ఆశ్రమానికి రాజకీయ నాయకుల్ని పిలవడం, ఇంకా రకరకాల అంశాలు చాలా ఒక పెద్ద ప్రాజెక్టు లాగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే ఇంత ప్రాజెక్టు తను ఏమంటారు, తను మేనేజ్ చేస్తే, ఎస్టాబ్లిష్ చేస్తే అప్పుడు సామాజిక సేవ చేయడానికి కుదురుతుంది అనేది శ్రీపతి యొక్క ఆలోచన, అతని ఉద్దేశం. అలా ఆలోచిస్తూ ఉంటుంటే అలా చూస్తూ ఉంటాడు కదా, రోడ్డు మీద సుమారు ఎనభై ఏళ్ళు ఉంటాయి ఒక స్త్రీ, వృద్ధ స్త్రీ, వృద్ధ మహిళ. శరీరం పూర్తిగా మడతలు పడిపోయింది, పండిపోయి ఒడిలిపోయినటువంటి బంగినపల్లి మామిడి పండు లాగా ఉంటుంది. అలా అంతగా తను ఆ వృద్ధాప్యానికి లోనైంది. పోషణ లేకుండా నిర్వీర్యమైనటువంటి ఒక అనాథలాగా తను కనిపిస్తూ ఉంది. ఇక రాలడానికి సిద్ధంగా ఉండేటువంటి పండుటాకు ఎలాగా రెపరెపలాడుతుందో అలా ఉంటుంది అన్నమాట. చేతిలో ఒక సంచి ఉంటుంది. ఉంటే అతను అనుకుంటాడు శ్రీపతి ఏదో ఎక్కడికో యాచన, యాచనకి మీన్స్ ఏదైనా అడుక్కోవడానికి అలాగా వెళ్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు అనమాట. ఆ స్త్రీ, ఆ మహిళ అలా వెళ్తూ ఉంటుంది రోడ్డు మీద. ఇలాంటి పండుటాకులు తన ఆశ్రమంలో ఉంటే, ఒక పది మంది ఉంటే ఆశ్రమాన్ని స్థాపించవచ్చు. ఇప్పుడు వెళ్ళే ఈ వృద్ధ స్త్రీ ఒక నెంబర్ అయితే ఇంకా తొమ్మిది మంది కావాలి తనకి అని ఆశ్రమం లేదా సామాజిక సేవ తను చేయడానికి కొంచెం ఇంట్రడక్షన్ ఏర్పాటు చేసుకుంటున్నాడు. అలా అనుకుంటూ భార్యని పిలుస్తాడు. భార్య జానకిని పిలిచి, చూడు జానకి, నేను ఎలాగో వృద్ధాశ్రమాన్ని లేకపోతే ఒక సామాజిక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను కదా, రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఆ స్త్రీ చూడు, తను అటువంటి వాళ్ళని పోగేసుకుంటే బాగుంటుంది కదా, ఈవిడ ఈవిడ రోజు వెళ్తుంది, ఈవిడిని తీసుకోవచ్చు, ఇంకొక పది మందిని ఇంకొక తొమ్మిది మందిని తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అంటాడు. అయితే జానకికి కొంచెం తెలుసుంటుంది ఆ స్త్రీ గురించి, నాకు కొంచెం వివరాలు తెలుసు ఈవిడ గురించి. వివరం అంటే ఈవిడ పేరు సీతమ్మ, ఇలా వీధుల్లో సంచారం చేస్తూ ఉంటుంది, కాకపోతే ఆవిడ వృత్తి ప్రవృత్తి ఏమిటో తెలియదు, చూస్తాక బాగానే ఉంటుంది, సంపన్న స్త్రీలానే అలా ఉంటుంది, కానీ ఎందుకో అలాగా వెళ్తూ ఉంటుంది, తన నివాసం ఎక్కడో ఏంటో కూడా నాకు తెలియదు అని అంటుంది. కానీ జానకి ఇటువంటి పండుటాకును ఈ పండుటాకును రోడ్డు మీద చాలాసార్లు నేను చూశాను, ఎవరైతే ఏమైంది మనకి, మనం స్థాపించబోయే ఆ ఆశ్రమానికి పనికొస్తుంది, అలాంటి వాళ్ళు ఇంకో తొమ్మిది మంది కావాలి, నేను ఇలా రిటైర్ అవుతాను, అలా ఆశ్రమం పెట్టేస్తాను, పెట్టేసి సామాజిక సేవ చేస్తున్న పేరు రావాలి నాకు, ఆ ఆశ్రమానికి శాంతినికేతన్ అని పెడతాను అని చెప్పేసి తను నిర్మించబోయే ఆశ్రమానికి ఎటువంటి అర్హతలు ఉండాలి అనేది చెప్తాడు భార్య జానకికి. అదంతా విని జానకి తృప్తి చెందుతుంది. ఇటువంటి పండుటాకులు ఇంకా దొరుకుతారేమో చూస్తూ ఉండు, మనకి ఉపయోగం కదా అంటాడు అని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మరొక వారం రోజులు గడుస్తుంది. ఇక పండుటాకు సీతమ్మ పండుటాకు అని అంటున్నాం కదా, మధ్యాహ్న సమయంలో కూడా వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మధ్యాహ్న సమయంలో రోడ్డు మీద వెళ్తూ కనిపిస్తుంది, ఆ చేతిలో సంచి ఉంటుంది. బహుశా ఆమె అలాగా యాచనకి వెళ్తా వెళ్ళి వస్తూ ఉందేమో, అందుకే సంచి నిండా ఏదో ఉంది అనుకుంటాడు. సరే, తను ఆశ్రమంలో జాయిన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆ పుణ్యం కూడా తనకు దక్కుతుంది, నలుగురు తనను మెచ్చుకోవాలి అని చెప్పి శ్రీపతి అనుకుంటాడు. అనుకుంటే పదవీ విరమణ సమయం దగ్గర అవుతున్న కొద్దీ శ్రీపతికి ఆశ్రమం గురించి, తను చేయబోయే సామాజిక సేవా కార్యక్రమాల గురించి ఆలోచిస్తూ ఎంతోమంది సంఘ సేవకుల చరిత్రలు, పుస్తకాలు కొని చదువుతూ ఉంటాడు. అట్లా చదువుతూ ఆ విషయాలన్నీ భార్య జానకికి వివరిస్తుంటాడు. అదే భార్యకే కాకుండా తన ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాడు. ఇది చక్కటి పెద్ద ప్రణాళిక, రిటైర్ అయ్యాక చేయబట్టబోయే ఒక చక్కటి ప్రణాళికని ఆ కొలీగ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, ఒక నెల రోజుల తర్వాత శ్రీపతి ఆఫీస్ నుంచి మళ్ళీ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో శ్రీపతి ఇంటికి కాస్త దూరంలో అనమాట, రోడ్డు మీద సీతమ్మ కనిపిస్తుంది పండుట. వెంటనే అసలు ఆమె వివరాలు తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఆ బైక్ తీసుకెళ్ళి ఆమె దగ్గర ఆపుతాడు. అమ్మ, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు అని చెప్పేసి అంటాడు. బాబుగారు, నా పేరు సీతమ్మ, పక్క వీధిలోనే కొడుకు ఇంట్లో ఉంటున్నాను, అలా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళొస్తున్నాను అని అంటుంది సీతమ్మ వినయంగా. రైల్వే స్టేషన్ దగ్గరికి ఎందుకు వెళ్ళొస్తున్నావు అంటాడు. బాబుగారు, రైల్వే స్టేషన్ దగ్గర ఒక బిచ్చగాడు ఉన్నాడు బాబుగారు, అతనికి వారం రోజులుగా తలనొప్పి తగ్గలేదంట పాపం, తలనొప్పి బిళ్ళ ఒకటి నా దగ్గర ఉంది, ఇచ్చి వస్తున్నానండి అంటుంది.
మళ్ళీ అక్కడికి దగ్గరలోనే ఒక అవిటి అమ్మాయి ఉంది, ఆమెకు ఒక పాత చీర కూడా ఇచ్చాను, ఇచ్చి వస్తున్నాను అని ఆనందంగా అంటుంది సీతమ్మ. సీతమ్మ మాటలకు ఒక్కసారిగా షాక్ తింటాడు శ్రీపతి. సీతమ్మ, పాత చీర నీకు ఎక్కడైతే మరి అని అడుగుతాడు. ఆ పక్క వీధిలో ఒక అమ్మగారిని నేను అడిగాను, ఉన్నవారి దగ్గర అడిగి లేని వాళ్ళ దగ్గరికి ఇస్తూ ఉంటాను అని చెప్పింది. చూడండి సీతమ్మ, నువ్వు అలా చేయడం నీ కొడుకు కోడలికి ఇష్టమేనా మరి అని అడుగుతాడు. లేదు బాబు గారు, నా కొడుకు కోడలికి అలా చేయడం ఇష్టం లేదు, నన్ను కేకలేస్తూ ఉంటారు, అసలు వాళ్ళు నన్ను ఒక పని మనిషిలా చూస్తూ ఉంటారు, అయినా కూడా నాకు తోచిన సహాయం, నేను చేయగలిగిన సహాయం నేను చేస్తున్నాను అంటే ప్రతి జీవితానికి ఒక సార్థకత అనేది ఉండాలి కదా అంటుంది సీతమ్మ ఆయాసపడుతూ. నిజమే సీతమ్మ అంటాడు, ఇంకా ఏం మాట్లాడాలో తెలియక. అవును బాబుగారు, ఈ విషయాలన్నీ మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారు అని అంటుంది. సీతమ్మకి అది ఏంటో తెలియక అలా అంటుంది. మరి రాలిపోయే పండుటాకులా ఉన్న సీతమ్మ ఎంత సేవ చేస్తుంది, ఏం చెప్పాలి సీతమ్మకి అని చెప్పేసి అనుకుంటాడు శ్రీపతి. రెండు క్షణాలు ఆలోచిస్తాడు. ఏం లేదు సీతమ్మ, కనపడే గులాబీ రంగు బిల్డింగ్ మా ఇల్లు అది, రోజు నువ్వు ఈ దారిని వెళ్తూ ఉంటావు కదా, అది నువ్వేం చేస్తున్నావో నాకు తెలియక అడగాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా భార్య జానకి, ఆ భార్య జానకి నేను ఇలా చర్చించుకుంటూ ఉంటాం నీ గురించి అప్పుడప్పుడు, అంతే, అంతకంటే ఏం లేదు అంటాడు. అలాగే బాబుగారు అన్నట్టు మీ దగ్గర పాత ప్యాంటు షర్టు కానీ ఉంటే ఒకటి ఇస్తారా అని అడుగుతుంది. అంటే శ్రీపతి ఎందుకు అని అడుగుతాడు. ఒక కూలీ నాలి చేసుకునే అతను ఒక అతను ఉన్నాడు, పాపం అతనికి బట్టలు అన్నీ చిరిగిపోయినాయి అంట, అతనికి ఇవ్వడానికి అని చెప్పి ప్రతిమలాడుతుంది సీతమ్మ. అలాగే సీతమ్మ, ఒక జత కాదు నాలుగు జతలు ఇస్తాను నేను, రేపు మా ఇంటికి రా అని చెప్పేసి అంటాడు. అలాగనేసి ఇంటికి వెళ్ళిపోతాడు. శ్రీపతి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ విషయాలన్నీ భార్య జానకికి చెప్తాడు. ఏమని చెప్తాడంటే భార్య జానకికి, జానకి, సామాజిక సేవ చేయటానికి పదవీ విరమణ చేయ చేయడమే అవసరం లేదు. ఆ పదవీ విరమణ కోసం ఎదురు చూసి చూసి ఆ తర్వాతే చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే సాంఘిక సేవ అనేది ఎప్పుడైనా చేయొచ్చు. దానికోసం ప్రత్యేకమైన ఒక భవనము, ఒక బిల్డింగ్, ఒక ఆశ్రమం అక్కర్లేదు. దానికి పెద్ద పెద్ద ప్రణాళికలు, ప్రాజెక్టులు కూడా అక్కర్లేదు. ఆ సీతమ్మ చూడు, సీతమ్మను చూసి మనం నేర్చుకోవాలి అసలు సాంఘిక సేవ అంటే ఏంటో. అనవసరంగా పడి ఉన్న వాటిని అవసరమైన వారికి అందించటం సాంఘిక సేవ.
చూడండి, మనము ఇవ్వగలిగినప్పుడు అది అవసరమైన వాళ్ళకి అందజేయడమే సాంఘిక సేవ. అనవసరంగా ఉన్నవి అవసరమైన చోటకి ఇవ్వాలి, ఇవ్వగలిగినప్పుడు అవి లేని వాళ్ళకి ఇవ్వాలి. అది సాంఘిక సేవ అని నాకు అర్థమైంది. మరి అటువంటి సాంఘిక సేవని నేను సీతమ్మ దగ్గర పండుటాకు దగ్గర నేర్చుకున్నాను. అది సాంఘిక సేవ నేను రిటైర్ అయిన తర్వాత అక్కర్లేదు, ఈ రోజు నుంచే నేను స్టార్ట్ చేస్తాను. ఇతరులకు అందజేయడమే కదా. అది ఒక వస్తువు కావచ్చు, లేకపోతే ఒక వస్త్రం కావచ్చు, డబ్బు కావచ్చు, లేక మాట కావచ్చు. సహాయం ఏ రూపంలోనైనా ఉండొచ్చు, అది సాంఘిక సేవ. కొన్నిసార్లు ఆహార పదార్థాలు కావచ్చు, అది ఏదైనా మనం ఇవ్వగలము అనుకున్నప్పుడు ఇవ్వచ్చు. సీతమ్మ చూడు, తను దగ్గర లేకపోయినా వేరే వాళ్ళని అడిగి ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉంది. అంత గొప్ప సాంఘిక సేవ. ఆవిడ పండుటాకులా ఉండి ఉన్న ఆ స్థితిలో చేస్తున్న సాంఘిక సేవ గొప్ప సేవ అంటూ తన అభిప్రాయాన్ని చెప్తాడు శ్రీపతి. చెప్పి నేను ఈ రోజు నుంచే నేను సాంఘిక సేవ ప్రారంభిస్తాను జానకి అని చెప్పి అంటాడు శ్రీపతి. అది నేను ఎండింగ్. కాబట్టి ఈ పద్ధతిలో నేను రాసిన ఈ పండుటాకు కథ సామాజిక చైతన్యాన్ని కలిగిస్తుందని, పండుటాకులే సామాజిక సేవ చేయడం కాదు, ఏ వయసు వారైనా ఏ రూపంలోనైనా సాంఘిక సేవ చేసి తృప్తి పొందవచ్చు అనేది ఈ కథలోని సారాంశం. ఇది మీరు కూడా వీక్షించి, పుస్తకంలో అయితే ఉంది, లభ్యమైతే చదివి చదువుతారని ఆశిస్తున్నాను. కథా రచయిత్రి Mary krupa bai. రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. నమస్తే.